హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ ఫార్మర్స్. ఇప్పుడైతే నిన్న తుఫాను కారణంగా మనకి చెట్లు అయ్యి పొలాలు అయ్యి ఎలా పోనీ అన్నది మీకు వీడియో తీసాను. చూడండి ఫ్రెండ్స్, రైతు అన్ని కష్టాలు పడుతున్నాడు, అన్ని ఇబ్బందులు పడుతున్నాడు అన్నది పెట్టాను. Please like and subscribe, bell icon ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. దీని ప్రభావమే అయితే చెట్లు అవి పడిపోవడం, వైర్ల మీద పడిపోవడంతో, వైర్ల మీద నుండి చెట్ల మీద నుండి స్తంభాలు, కరెంటు స్తంభాలు పడిపోవడంతో వీళ్ళని చెట్లు కొట్టే వాళ్ళని కూడా కూడబెట్టుకుని ఉంచారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది కొన్ని మొత్తం వరి చేనంతా కూడా ఏ రకంగా అయితే పడిపోయిందో, గాలికి చెట్లు, తాడి చెట్లు ఏ రకంగా అయితే పడ్డదన్నది చూపించాను. చూడండి, మొత్తం వరి చేతికాడికి వచ్చిన వరంతా కూడా పడిపోయింది మొత్తం తుఫాన్ వల్ల. రైతుకి ఎంత నష్టం అంటే దగ్గరగా దగ్గర దగ్గరగా ఎకరానికి వచ్చి ఒక నలభై వేలు ముప్పై వేలు పెట్టుబడి పెట్టి ఉంటారు. ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడతాం రైతు చాలా బాధాకరంగా ఉంది. గవర్నమెంట్ నుండి ఏదైనా సహకరిస్తే మట్టికి ఇబ్బంది లేకుండా మట్టికి ఎదరికెళ్తానికి అవకాశం ఉంటుంది.
Portable.